దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు: నేను నిద్రపోతుండగా నా దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వారిరువురూ నా భుజాలు పట్టుకుని నన్ను ఓ కొండ దగ్గరికి తీసుకుని వెళ్లి ఈ కొండెక్కండి అని అన్నారు. ఆ కొండ ఎక్కటం చాలా కష్టం, అందుకని నేను ఎక్కలేను అన్నాను. అందుకు వారు, మేము మీకు సౌలభ్యాన్ని కలుగజేస్తాం, ఎక్కండి అన్నారు. అప్పుడు నేను కాస్త ధైర్యం తెచ్చుకుని కొండ పైకెక్కి శిఖరం వరకు చేరుకున్నాను. అక్కడ ఏవో భయంకరమైన అరుపులు, ఆర్తనాదాలు వినిపించసాగాయి. నేను వారిద్దరితో ఈ అరుపులు ఏమిటి అని అడిగాను. ఇవి నరకవాసుల అరుపులు అని చెప్పారు వారు. ఆ తర్వాత వారు నన్ను వెంటబెట్టుకుని ఇంకాస్త ముందుకు వెళ్లారు. అక్కడ నేను కొంతమందిని చూశాను. వారు తలక్రిందులుగా వ్రేలాడబడి ఉన్నారు. వారి ముఖాలు చీల్చబడి ఉన్నాయి. వాటి నుండి రక్తం కారుతూ ఉంది. వీళ్ళెవరు అని అడిగాను. దానికి ఆ ఇద్దరు వ్యక్తులు సమాధానమిస్తూ, వీళ్లు వేళకు ముందే ఉపవాసాన్ని విరమించుకునేవారు అని చెప్పారు. ఉపవాసం ఉండి సమయానికంటే ముందే ఉపవాసాన్ని విరమించే వారికి ఈ విధంగా శిక్ష పడితే, ఉపవాసం ఉండే శక్తి ఉన్నప్పటికీ ఉపవాసం ఉండలేను వారికి పడే శిక్ష ఏమిటో మీరే ఊహించుకోండి. ఉపవాసాన్ని పాటించి అల్లాహ్ రహ్మత్ పొందే వారిలో మనల్ని చేర్చుకాక. ఆమెన్.